చంద్రబాబు నాయుడు గారు నూరు రోజుల పరిపాలన పూర్తిగా విఫలమైపోయినాడు జీరో పర్సెంట్ కూడా చెప్పిన సూపర్ సిక్స్ పథకాలలో ఏ ఒక్కటి చేయకోకుండా ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళ మంత్రులను పంపించుకుంటూ ఒక విధమైన నాటకాలు ఆడుకుంటూ మొన్న వారో అనుకుంటూ ప్రజల్లోకి వచ్చినా ప్రజలందరికీ తెలుసు ఒక వాళ్ళు చెప్పిన దాంట్లో సూపర్ సిక్స్లో పింఛన్ లేదు అయినా కూడా ఆ పింఛన్ పట్టుకొని బయటకు వస్తే మేము చేసినాము చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అప్పుడైతే ఎన్నికల కంటే ముందుకు చెప్పాడో చేసినామని చెప్పేసి ఉచిత ఇసుక అమలు చేసామని చెప్పేసి నూరు రోజుల పరిపాలనలో ఆ రెండు చేసి మరి ఈరోజు వస్తున్నామని చెప్పేసి సూపర్ సిక్స్ భాగంలో కాదవన్నీ కూడా సూపర్ సిక్స్ అనేటివి అన్నీ కూడా వేరే కాబట్టి ఈరోజు అవి చేయకోకుండా ఈరోజు ప్రజల వద్దకు వచ్చి వస్తే మమ్మల్ని అందరినీ కూడా ఎమ్మెల్యేలని టీడీపీ ఎమ్మెల్యేలని మరి పోతే తరిమి కొడతారనే ఒక భయంతో ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ఈరోజు బయటకు వస్తున్నారు అదేవిధంగా రాజకీయంగా ఏదైనా కూడా పోటీ పోటీగా ఏదైనా చేసుకోవచ్చు కానీ రాజకీయంగా ప్రజల్ని ఎవరికి వరిస్తే వాళ్ళు రాష్ట్రాన్ని పాలించ పాలిస్తారు కానీ ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చంద్రబాబు తప్ప ఎవరు చేయరు ఎందుకంటే తిరుపతి పవిత్రమైన తిరుపతి ప్రసాదాన్ని రడ్డు ప్రసాదాన్ని కూడా ఈరోజు ఒక పాలిటిక్స్కు ఒక రాజకీయంగా వాడుకుంటున్నాడు వాడుకొని మరి ఈ విధంగా జంతువుల కొవ్వు ద్వారా ప్రసాదంలో కలిపినారని చెప్పేసి ఒక ఒక మరి ఏ విధంగా ఒక సీఎం కుర్చీలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడినారో కూడా ప్రజలంతా కూడా ఈరోజు చాలా మరి బాధపడుతున్నారు అలాంటి విషయాలు ఒక సీఎం వెంట ఒక నోటి వెంట రావడం కానీ ఈరోజు చూస్తుంటే పరిస్థితి ఎంత దిగుజాడు రాజకీయాలు చేస్తున్నారో చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి తెలుసు అందరికీ తెలిసిపోయింది లడ్డూ విషయంలో ఎటువంటి నాణ్యత లోపించలేదు ఎటువంటి జంతువుల కొవ్వు ఇవన్నీ కూడా ఎటువంటిది ప్రసాదాలు కలపలేదు అని చెప్పేసి క్లారిటీగా కూడా ప్రజలు తెలుసుకున్నారు తెలుసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా దించాలా అని చెప్పేసి మళ్ళీ ఒక డైవర్షన్ మళ్ళీ ఎందుకంటే ఈ పాపం ప్రక్షాళన చేయాలని చెప్పేసి తిరుపతి ఈరోజు ఇరవై ఎనిమిదిన మాజీ సీఎం మన జగనన్న నిన్న తిరుపతికి వెళ్ళి ఈరోజు తిరుమల దర్శనం చేసుకున్నామని చెప్పేసి వెళ్తుంటే మరి అది కూడా ఒక డిక్లరేషన్ చూపించాలని చెప్పేసి ఒక దుర్బుద్ధి రాజకీయం వద్దు ఎక్కడా కూడా లేదు ఎక్కడా కూడా తిరుమల దర్శించుకోవడానికి కులం లేదు మతం లేదు అందరికీ దేవుడు ఆయన మరి ఎన్నోసార్లు ఐదు సంవత్సరాలు సీఎంగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు తీసుకొని పోయి భగవంతునికి ఇవ్వడం కూడా అందరం చూసేదా వాళ్ళు చూసినారు మనం చూసిన అందరూ చూసినారు మరి ఆనాడు ఎప్పుడు కూడా డిక్లరేషన్ లేదే మరి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పాదయాత్రలో పాదయాత్ర చేసి చక్కగా ఇంటికి పోలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు అల్గురు వరకు వాళ్ళతో వెళ్ళి అక్కడి నుంచి దైవ దర్శనం చేసుకుని తిరుమలకి ఇంటికి వెళ్ళారు ఆనాడు మరి మీరే అధికారంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీరు ఎందుకు అడిగలేరు డిక్లరేషన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీరు ఎందుకు అడిగలేరు ఆనాడు మేము ప్రతిపక్షంలో మీరే అధికారంలో ఉన్నారు కానీ ఆనాడు మీకు డిక్లరేషన్ అనేది ఎప్పుడు కూడా గుర్తురాలేదు ఈరోజు ఈ లడ్డు విషయము అంతా కూడా ఒక కుట్రతో ఒక డైవర్షన్ పాలిటిక్స్తో ఇవన్నీ కూడా మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు కాదు కాబట్టి ప్రజలు తెలుసుకున్నారు దీంట్లో ఏది కూడా క్వాలిటీతోనే ప్రసాదం ఉంది ఎప్పుడు చేసినట్లు చేస్తున్నారు దీంట్లో ఏది లేదని చెప్పేసి ప్రజలు తెలుసుకున్నారు మళ్ళీ ఒకటి డిక్లరేషన్ మీద ప్రజలకు ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి అది కాక మళ్ళీ కూడా మాకు కూడా నోటీసులు పంపించడం కూడా మేమంతా కూడా ఈ ఆ కలీ దైవమైన ఈ తర్లకుంటలో చాలా పవిత్రమైన ద్వారం వాయికి ఉన్న స్వామి చాలా వెంకటేశ్వర స్వామి కాబట్టి ఇక్కడికి వచ్చి మేమంతా కూడా పూజలు చేసాం పాపం ప్రక్షాళన కావాలి రాష్ట్రంలో ప్రజలకు ఎవరికీ కూడా అలాంటి ఉందో పాప మాటలు ఎవరికీ కూడా దోషం రాకూడదు ఏదైనా ఉన్నా కూడా మాటలు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి నోటి నుంచి వచ్చాయి కాబట్టి ఆయనకే వర్షించాలి కాబట్టి ఆయన ఆయనకే మంచి బుద్ధి జ్ఞానం ఇవ్వాలా భగవంతుడు అని చెప్పేసి మేము కోరుకున్నాం ఈరోజు కాబట్టి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఒక చంద్రబాబుకి చెల్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా జగన్ అలాంటి అలాంటివి ఏదైనా చేస్తే చెప్తే చేస్తాడు అది చేస్తాను అని చెప్తే చేసి చూపించిన ఘనత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసి మేము ప్రజలలోకి వెళ్ళాం కానీ మీరు మామూలుగా అనవీకమైన హామీలన్నీ ఇచ్చి సూపర్ సిక్స్ అని ప్రజలను పెట్టి ఈరోజు ప్రజలు మిమ్మల్ని అడుగుతారని ఇవన్నీ కూడా దండిస్తారు ఇవన్నీ మాకు చెప్పారు కదా ఏదో తల్లికి వందరమంట ప్రతి బిడ్డకి ఒక బిడ్డ కాదు ఎంతమంది ఆడపిల్లలు అంటే అంతమంది ఆడపిల్లలకి ఇస్తానని చెప్పేసి ఆ రోజు సూపర్ సిక్స్లో మీరు ఇవినే చెప్పారు నీకు పద్దేది నీకు పచ్చేది నీకు పదహైదు నీకు పదహైదు వందలని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ప్రతి మహిళకు కూడా నెల నెల ఇస్తాం ఉచిత బస్సులు అండ్రి మూడు సిలిండర్లు అండ్రి ఇవన్నీ కూడా మీరు చెప్పినట్వే మరి హండ్రెడ్ డేస్ అయింది నాలుగు నెలలు అవుతుంది ఏదో ఒకటి అమలు చేశారు ఆ పింఛర్లు లోటు పెంచిన పింఛర్లు ప్రతి ఏ ముఖ్యమంత్రి అయినా ఎప్పటి నుంచి అయితే ఆనవాయితీకి వస్తున్నాయి పింఛర్లు ఇవ్వడం అనేది కాబట్టి మీరు చేసినవన్నీ జీరో ఉచిత ఇసుక అంటున్నారు ఉచిత ఇసుక జీరో పోయినసారి కంటే ఈసారి ఇంకా వెయ్యి ఎక్కువ అమ్ముతున్నారు మీ వాళ్ళు టీడీపీ ప్రభుత్వం వచ్చినట్లే ఈ ఇసుక కూడా ఎక్కడ ఫ్రీ లేదు ఏం లేదు ప్రజలంతా తెలుసుకుంటారు తొందరలోనే తొందరలోనే టీడీపీకి టీడీపీ జనాలంతా కూడా టీడీపీపాటికి బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి ఖచ్చితంగా మీరు చాలా ఆగమేఘాల మీద పోతున్నారు కూటమి ప్రభుత్వం కాబట్టి కొంచెం బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళండి కానీ ఇలాగా పరిధిలో ఇత ఏడోసో పడే పరిస్థితి వస్తుంది తొందరలోనే ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా ఏం చెప్పారు ప్రజలకు అవి అమలు చేసే ఆలోచన దూరంలో మీరు వెళ్ళండి కానీ ఈరోజు మీకు కనపడితే ఎక్కడ కొడవన్న ఎక్కడ కొట్లన్నా జగన్మోహన్ రెడ్డి గారు బాధితులు అక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు విద్యార్థులు ఎమ్మెల్యేలు నా బాధితులు అని చెప్పేసి వైఎస్ఆర్సి కార్యకర్తలు నాయకులు అని చెప్పేసి బురద చల్లడం ఇలాంటి బురద చల్లే పాలిటిక్స్ ఎక్కడ మీరు స్టాప్ చేయాలి ఎందుకంటే మీ ఆదరడాలు మీ బెదరడాలకు మేము వైఎస్ఆర్ కార్యకర్తలు కా కానీ నాయకులు కానీ ఎప్పుడు కూడా భయపడం మీరు ఎన్ని శబ్దాలు చేసే మీ పిల్లి చప్పుడు చేసే ధరలకు మేము ఎక్కడ కూడా భయపడం మేము మా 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 వైఎస్ఆర్సిపి కుటుంబానికి కానీ మా జగనన్నకు కానీ ఎక్కడా కూడా మేము చేసేటప్పుడు ఎక్కడ భయపడము మేము ఎప్పుడు కూడా క్వాలిటీతోనే ఉంటాం వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరం కూడా మంచి క్వాలిటీతో ఉంటాము మంచిగా కూడా ఎప్పుడైనా కూడా మాట తప్ప మడమని తిప్పం కాబట్టి మేము ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్మకంతోనే ఉన్నాం పాలిటిక్స్ చేస్తున్నాం కాబట్టి అందరం కూడా మా జగన్ అక్కటే నేర్పాడు ఏది చేసినా కూడా ఓటు వెయ్యని వాళ్ళకు కూడా మనం అందించాలి వాళ్ళ ఇళ్లకు మనము రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ మనం కాపాడాలని ఒక్కటే మాకు నేర్పించాడు కాబట్టి ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళం ఎప్పుడు కూడా మేము ఇట్లా అనవసర గొడవలకు దిగం ఒకటి మీరు నేర్చుకోవాలి అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కార్యకర్తలు ఏది జరిగినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే చేసినవి జగన్మోహన్ రెడ్డి తెచ్చగొడుతున్నాడు అని చెప్పేసి కాబట్టి ఇలాంటి రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు మానుకోవాలి ఇప్పటికైనా లడ్డు ప్రసాదం గురించి ప్రజలంతా కూడా క్లారిటీ ఉన్నారు ఎక్కడా కూడా ఏమీ జరగలేదు ఇదంతా కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఈరోజు అది అది ప్రజలందరికీ తెలిసిపోయింది అని చెప్పేసి నిన్న క్లారిటీగా ఆ వీడియోలు వాళ్ళు ఈవో మాట్లాడేటివన్నీ కూడా నిన్న జగన్ అన్నీ కూడా ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది క్లారిటీ కూడా వచ్చేసింది మళ్ళీ ఇది ఒక డ్రామా డిక్లరేషన్ అనేది డ్రామా జగన్మోహన్ రెడ్డి అవసరంగా ఈరోజు తిరుమల దర్శనం చేయకుండా చేసినాడు ఆ పాపాలన్నీ టీడీపీ వాళ్ళు ఆ పాపాలన్నీ ఎవరైతే చేశారో కుటుంబ వాళ్ళు ఎవరైతే చేశారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకే భగవంతుడు చూసుకుంటాడని చెప్పేసి సందర్భంగా కూడా అంటే ఏదో ధర్నాలకు చుట్టంలో ఏదో మరి దైవ దర్శనానికి వెళ్ళి ఏవో చేస్తామని చెప్పేసి వాళ్ళకి సమాచారం అందిందంట ఎవరైనా అందరికీ కూడా నీలాంటి రాజకీయాలు నీలాంటి కుట్ర రాజకీయాలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయడు దైవం అంటే ఒక భక్తి దైవం అంటే ఒక విచక్షత కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అందరికీ తెలుసు గతంలో ఐదు సంవత్సరాలు కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు కూడా తిరుమల తల్లి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించినది అందరూ చూశారు ఈ మళ్ళా తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సీగా చేసి అప్పుడు కూడా ఎంత పవిత్రంగా గుడికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాడు అందరికీ తెలుసు అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి అలాంటి కుట్రపూరితమైన రాజకీయాలు ఒక భగవంతుని కలుగుతాయమైన వెంకటేశ్వర స్వామి కోట్ల మన రాష్ట్ర ప్రజలే కాదైనది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచి అబ్రాడ్ నుంచి కూడా వస్తుంటారు భగవంతుని తిరుమల దర్శనం చేసుకోవడానికి అందరికీ కూడా దేవుడు మరి ఎన్నో కోట్ల మంది మనోభావాలు ఈరోజు దెబ్బతిన్నాయి ఆ ప్రసాదం తిన్న ఎన్నో రోజుకు లక్షల మంది దైవ దర్శనాలు చేసుకుంటుంటారు ఆ లక్షల మంది ఎంతోమందికి మందికి వెళ్ళి ప్రసాదాలు పంచుతుంటారు మేము కూడా చాలా సార్లు వెళ్ళినాం అక్కడ చాలా సార్లు ప్రసాదాలు పంచినాం మాకు కూడా ప్రసాదాలు వస్తుంటాయి చాలా ఇవన్నీ మరి జరిగే అన్ని మంది కోట్ల జనాభాలో మనోభావాలు దెబ్బతిన్న దెబ్బతిన్నాయి కాబట్టి ఇప్పుడు క్లారిటీ ఏంటి ఎక్కడ కూడా కలవలేదు మరి మీ ఈవో గారే శ్యామలరావు గారే చెప్పారు జూలై ఇరవై ఇరవై మూడో తేదీన ఖచ్చితంగా రెండు ట్యాంకర్లు అది ఏటిదో క్వాలిటీగా మూడు స్టెప్పులుగా అది క్వాలిటీగా కనుక క్వాలిటీ కంట్రోల్గా చేయాలని చెప్పి చేస్తారు అక్కడ తిరుమలలో అక్కడ కూడా అక్కడ నాణ్యత లేదని చెప్పేసి ట్యాంకర్లు వెనక్కి పంపించినామో మేము అక్కడ ప్రసాదంలో ఎటువంటిది కూడా మేము వాడలేదని మీ ఈవో మరి శ్యామలరావు గారే చెప్పారు మీటింగ్ పెట్టి చెప్పడం కూడా జరిగింది చెప్పిన తర్వాత జూలైలో ఆయన మీటింగ్ పెట్టి రెండుసార్లు చెప్పిన తర్వాత సెప్టెంబర్లో మరి ఈ నెలలో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కూడా మళ్ళా ఈ పాలిటిక్స్ చేస్తున్నాడంటే డైవర్షన్ పాలిటిక్స్ అనాలన్న ఆయనని ఏమనాలని చెప్పేసి అందుకనే ఈరోజు ఇలాంటివన్నీ కూడా మీకున్న కుట్రలు ఆలోచనలు ఏదో మేమిల్లి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో మేము చేస్తున్నాము ఏదో చేస్తామని చెప్పేసి గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు పట్టుకుని చూసిన సామెతలాగా మీకున్న కుట్రలు కుతంత్రాలు మీకున్న డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈ విధంగా మమ్మల్ని అడ్డుకోవడం ఏ విధంగా విడ్డూరంగా ఉందని చెప్పేసి ఈరోజు ఆ పావ ప్రక్షాళన జగన్మోహన్ రెడ్డిని మీరంతా కూడా ఒక కుట్రతో ఒక రాజకీయంతో మరి ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి కుట్రతో ఎందుకయ్యా మమ్మల్ని అందరినీ కూడా అవసరేస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న వాళ్ళ వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులను వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ చైర్మన్లను వీళ్ళందరినీ కూడా మీరు అవసరేషన్ చేసి బయట రాకుండా ఇలాగ నోటీసులు ఇచ్చి పంపించడము అసలు సమాధానం చెప్పాలి ఎందుకనేది కాబట్టి ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి అలాంటి ఎప్పుడు కూడా దేవుని దగ్గర జరగకూడదు నేను వెళ్తే ఏదో కుట్ర పండుతున్నారని చెప్పేసి ఆయన పొద్దు దేవుని దగ్గర అలాంటి పాలిటిక్స్ చేయకూడదని చెప్పేసి ఆయన పాపం ఎవ్వరివి మనోభావాలు భక్తులకు దెబ్బ తినకూడదు అని చెప్పేసి నిన్న మరి ఈ రోజు తిరుమలకు వెళ్ళకుండా చేసినారు మీరు అది భగవంతుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాడు ఒక మనిషిని తిరుమల దర్శనం చేయకోకుండా మరి చేశారంటే అది ఎంత మహాపాపమో కలిగిన దైవం వెంకటేశ్వర చూస్తాడు అదంతా కూడా ఈరోజు ఖచ్చితంగా మేమంతా కూడా మా మా నియోజకవర్గాలలో అందరం కూడా పాల్గొన్నాం అందరం కూడా ఈరోజు ఆ పాపం చేసేది ఆ చంద్రబాబు నోట్ నుంచే ఆ జంతువుల కొవ్వు నుంచి ఆ ప్రసాదాలు కలిపారని చెప్పేసి ఆయన నోటి నుంచే వచ్చింది కాబట్టి ఆ భగవంతుడు చంద్రబాబుకే చూపించాలి కానీ మరి ఎవరికి కూడా ఆ పాపం అంటకూడదు ఎందుకంటే ఆయన నోట్ నుంచే ఆ ప్రసాదాన్ని ఆ విధంగా మాట్లాడాడు కాబట్టి